హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. ప్రతి మనిషికి కూడా జీవితంలో చాలా కోరికలు ఉంటూ ఉంటాయి కదండి. ఉదాహరణకి అవి ఒక ఇల్లు కట్టుకోవడం కానివ్వండి, ఏదైనా ఉద్యోగం కానివ్వండి, లేదంటే అనారోగ్య సమస్యలకు కానివ్వండి. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి ముడుపు అయితే చక్కగా కట్టుకోవచ్చండి. ఈ విధి విధానం అనేది తెలియక చాలామంది ముడుపు కట్టడానికి ఆలోచిస్తూ ఉంటారు. అసలు స్వామివారికి ముడుపు అనేది ఎలా కట్టాలి, ఎలా చెల్లించాలి అనేది ఈరోజు వీడియోలో మీకు వివరంగా చూపిస్తాను. మనం ఈ ముడుపు కట్టుకోవడానికి ముందుగానే మనం ఏవైతే కోరిక అనుకుంటున్నామో, మనకి ఏదైతే కావాలో అది కోరుకుని తర్వాత ముడుపు అనేది కట్టడం మొదలు పెట్టండి. ముందుగా ముడుపు కట్టుకోవడానికి కావాల్సిన సామాగ్రి ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. కొత్త తెల్లటి వస్త్రాన్ని కొని తెచ్చుకోవాలండి. తర్వాత కాస్త పసుపు, కుంకుమ, అలాగే ఎండు ఖర్జూరాలు, పచ్చ యాలకులు, లవంగాలు, వీటితో పాటుగా స్వామివారికి చాలా ప్రీతికరమైన తులసి దళాలండి. మనం స్నానం చేసిన తర్వాత తులసి చెట్టు దగ్గరికి వెళ్ళి అమ్మ స్వామివారి పూజ కోసం నేను తీసుకువెళ్తున్నాను అని చెప్పి కోసుకుని తెచ్చుకోవాలి. గోటుతో ఎప్పుడూ కూడా తులసిని గిల్లకూడదండి. అలాగే ఏకాదశి, ద్వాదశి, ఆదివారం, శుక్ర, మంగళవారాలు కొయ్యకూడదు. తర్వాత స్వామివారికి ఇంకా ఇష్టమైన పచ్చకర్పూరాన్ని కూడా తెచ్చుకోవాలి. దీంతో పాటుగా అమ్మవారికి చాలా ప్రీతికరమైన జువ్వాది పౌడర్ అండి. ఇది మనకి పూజా సామాగ్రి షాప్లో అడిగితే ఇస్తారు, మంచి సువాసనతో ఉంటుంది. దీంతో పాటుగా గంధాన్ని కూడా తీసుకోవాలి. అలాగే కొన్ని అక్షింతలు, బియ్యంలో కొద్దిగా ఆవు నెయ్యి, పసుపు వేసి కలుపుకున్న అక్షింతలను కూడా తీసుకోవాలి. వీటితో పాటుగా స్వామివారికి మనం ఎంతైతే ధనాన్ని చెల్లించాలి అనుకుంటున్నామో ఆ ధనాన్ని, వాటితో పాటుగా కొన్ని ఇలాగా కాయిన్స్ ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు మనమైతే ముడుపు కట్టుకోవడానికి కావాల్సిన వస్తువులన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ముడుపు అనేది ఎలా కట్టుకోవాలనేది చూపిస్తాను. ముందుగా ఒక గిన్నెలో శుభ్రమైన నీరు పోసుకోవాలండి. ఈ నీళ్ళలో కొద్దిగా పసుపును వేసుకోవాలి. ఈ నీళ్ళలోనే కొద్దిగా గంధాన్ని కూడా వేసుకోవాలండి. అలాగే స్వామివారికి ఇష్టమైన పచ్చకర్పూరాన్ని కూడా కొద్దిగా పొడిలాగా చేసి వేసుకోండి. ఈ మూడింటిని కూడా నీళ్ళలో కలిసేటట్టు కాస్త చేయి పెట్టి చక్కగా కలుపుకోండి. ఈ నీళ్ళల్లో మనం తీసి తెచ్చుకున్న తెల్లటి వస్త్రం ఉంది కదా, కొత్త వస్త్రాన్ని చక్కగా తడిపేసేయండి. ఈ పసుపంతా కూడా ఈ వస్త్రానికి పట్టేసేయాలి. పట్టిన తర్వాత చక్కగా ఎండలో ఆరపెట్టి తెచ్చుకోండి. మనం ఎప్పుడైనా ముడుపు కట్టేటప్పుడు శుచిగా స్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకున్న తర్వాత స్వామివారికి పూజ చేసి అప్పుడు ముడుపు కట్టడం అనేది స్టార్ట్ చేసుకోవాలండి. ఇక్కడైతే ఈ వస్త్రం ఆరిపోయి పసుపు రంగులోకి వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని తెచ్చి దేవుడి దగ్గరకు వచ్చి అడుగున ఇలా ఒక ప్లేట్ కానీ ఏదైనా వేసుకుని తర్వాత దీన్ని వస్త్రాన్ని పెట్టుకోండి. ఈ వస్త్రానికి నాలుగు వైపులా ఇలాగా కుంకుమ బొట్లు అనేవి పెట్టుకోండి. ఇప్పుడు మనం ముడుపు అనేది కట్టడం స్టార్ట్ చేద్దాము. ఇలా మధ్యలో కూడా ఒక కుంకుమ బొట్టు పెట్టుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా గంధాన్ని వేసుకోండి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న అక్షింతలు ఉన్నాయి కదండి, వాటిని కూడా కొద్దిగా వేసుకోవాలి.
ఇది జువ్వాది పౌడర్ అని చెప్పాను కదండి, అది కూడా కొద్దిగా వేసుకోవాలి. దీనివల్ల మంచి సువాసన వస్తుందండి ఇల్లంతా కూడాని. స్వామివారికి కానీ అమ్మవారికి కానీ చాలా ఇష్టం అంట ఇది. తర్వాత ఎండు ఖర్జూరాలు ఒక ఏడు తీసుకోవాలి. ఏవైనా సరే ఏడు లెక్కన తీసుకోండి. యాలకులు కూడా ఏడు యాలకులు తీసుకోవాలి. లవంగాలు కూడా ఏడు వేసుకోవాలండి. వీటితో పాటుగా మనం తులసి దళాలు తీసుకున్నాం కదా, వీటిని కూడా నేను ఏడు లెక్కనే తీసుకున్నాను. నేను దీంట్లో పచ్చకర్పూరాన్ని కూడా వేసానండి. ఆ క్లిప్ అయితే కొంచెం మిస్ అయింది. పచ్చకర్పూరాన్ని కూడా వేసుకోండి. తర్వాత మనం ముడుపు కోసం ధనాన్ని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా పెట్టేసుకుని ముడుపు అనేది కట్టుకోవాలి. ఈ ముడుపు కట్టుకునేటప్పుడు ప్రశాంతమైన మనసుతో గోవిందనామాలు చెప్పుకుంటూ తొమ్మిది సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ, లేదంటే నూట ఎనిమిది సార్లు కానీ మన శక్తి కొలిది మన వీలు కొలిది చక్కగా గోవిందనామాన్ని చదువుకుంటూ ఈ ముడుపు అనేది కట్టుకోవాలండి. మీకు ఎలాంటి గోవిందనామాలు రావు అనుకుంటే ఓం నమో వెంకటేశాయ అని చదువుకుంటూ ఈ ముడుపు అనేది చక్కగా కట్టుకోండి. ఇలా కట్టుకోవడం అయిపోయిన తర్వాత దీని మీద కొద్దిగా కుంకుమ బొట్టు అనేది పెట్టేసుకుని ఈ సైడ్ వైపున స్వామివారి తిరునామం ఉంటుంది కదా, ఆ తిరునామాన్ని కూడా చక్కగా ఇలా వేసుకుని ఈ ముడుపు తీసుకుని చక్కగా దేవుడి దగ్గర పెట్టుకోండి. మనం కట్టుకునే ఈ ముడుపుని స్వామివారి పాదాల దగ్గర పెట్టేసి దీనికి కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులతో పూజ చేసుకుంటూ కొద్దిగా ధూపాన్ని కూడా వేసేసి స్వామివారికి అయితే ఇక్కడ ఉంచి రోజు పూజ చేసుకోండి. మీరు అనుకున్న కోరిక తీరిన తర్వాత తిరుపతి కానీ లేదంటే మీకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి ఏదైనా పర్వాలేదండి, చక్కగా ఈ ముడుపుని చెల్లించవచ్చు. ఈ ముడుపుతో పాటు ఒక ఇరవై ఒక్క రూపాయి అయినా సరే స్వామివారు వడ్డీ కాసుల వాడు కాబట్టి వడ్డీని ఇచ్చి ఈ ముడుపును కూడా చెల్లించండి. అంటే హుండీలో వేసేసేయండి వడ్డీతో సహా. చూసారు కదండి వెంకటేశ్వర స్వామి వారికి ముడుపు అనేది ఎలా కట్టాలి, ఎలా చెల్లించాలి అనేది వివరంగా చెప్పానని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో అర్థమయ్యి నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.